ఏం చెప్తుంది?
62.
62. ఎన్ని వేసుకొస్తున్నారు?
ఈరోజు 7 జతలు, 5 జతలు.
5 జతలు. First last?
First 1,30,000 నుంచి 1.10.
1.10. నెంబర్ రేపు?
91 33 42 88 70.
ఓకే, పోయినా?
పోయినాను.
ఎంత పోయినా?
1.36.
ఒకటి పక్కలో
లేదా అదేమో తెలియదు, వేరే వాళ్ళు.
1.46. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva channel. ఈరోజు అయితే మనము ఎమ్మిగనూరు మార్కెట్లో అయితే ఆ రైతు వారి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి ధరలు అయితే తీసేసుకుందాం. ఏం బాబు ఎంత చెప్పినావు? 1.25, 1,25,000 ఉంది. 25,000, 1,25,000. ఎన్ని వేసుకొచ్చినావు? ఇంకో జత అవేనా? నెంబర్ చెప్పు. 75 69 26 35 90 8 98 98. 1,50,000 1 53, 1,50,000. ఏం చెప్తున్నా? 1.15. పళ్ళు ఉన్నాయి? 4 పళ్ళు. నెంబరు
96 76 46 47 40.
96 76 46 47 40. ఎన్ని వేసుకొచ్చినారు?
ఇవన్నీ 5 జతలు.
5 జతలు ఉన్నాయి. ఓకే, ఏం చెప్పినావు? 1.45, 1,45,000, 1,45,000, 1,45,000. ఎన్ని వేసుకొచ్చినావు నువ్వు?
2 జతలు.
2 జతలు. ఇంకో జత
ఇప్పుడు
ఈ సింగాలు. ఏం చెప్పినావు ఇది?
పోయింది అది 76.
76 పోయిందా? ఓకే, నెంబర్ రేపు.
96 76 46 47 40.
96 76 46 47 40.
ఏం చెప్పారన్నా?
చాలా లేటెస్ట్గా వచ్చిన అబ్బాయి. బాబు ఏం చెప్పినావమ్మా? 1,45,000, 1,45,000, 1,45,000. పళ్ళు ఉన్నాయా?
1 4 6 90 90 32 41 97 52.
4 6. నెంబర్ చెప్పండి. నమస్కారం. నెంబర్ చెప్పండి. 90. ఓకే, ఏం చెప్పినారు సార్? ఎంత?
1.10.
1.10. మా పెద్ద మనిషి ఎంతో అడుగుతాడంట.
అడుగుతామప్ప.
ఎంత? 60కి అడిగితే 70 అడిగితే.
80,000కి అడిగితే.
బాబా ఏం ఇవ్వాలి ఇంత పెద్ద రేట్ అడిగినావు? ఇంకా కొంచెం నిలబెట్టి రాదు పెద్ద మనిషిని. మరి నీకు ఎట్లా అనుకూలమైతే ఇస్తావు అబ్బా నువ్వు?
ఎవరు నానా?
80కి అంటాడు మరి.
పైన అయితే ఇస్తా.
అంతే, 80 పైన ఒకటి పైన.
ఒకటి పైన ఏం 80 పైన నీకేం బాగా హుషారయ్యావా?
మరి అదే 50 పైన మాకు తెలియదు కదా. కదా, 50 పైన 80 పైన ఏమో అనుకుంటే మేము. ఓకే, ఎన్ని పళ్ళు?
ఎంత అనుకో. 4 బళ్ళు.
4 పళ్ళు. ఎంత చెప్పినావు?
1.10.
1.10. నెంబర్ చెప్పండి.
8790036246.
ఓకే, ఏం చెప్పినావు? 75, 75,000, 75,000. ఓబ్బా ఓబ్బా, ఒకటేనా ఇది? ఎటు సైడ్ వస్తుంది ఇది? భూపక్క. ఏ ఊరు? కందనాథ. ఓకే. ఏం చెప్పినావు? 140. నెంబర్ చెప్పండి.
7981
7981951292. సరుకు ఇక్కడ నిలబడింది ఈసారి, ట్రాన్స్ఫర్ అయింది అందుకని లేవేమో అనుకుంటే.
ఇది
ఎంత?
165 చెప్పండి శివన్న.
165. మార్కెట్లో నీవే అయిపోద్ది సైజు ఇంకా.
ఫేమస్ మనమే.
ఓ బాబా బాబా. నెంబర్ 63 000 6 99 26.
63 000 6 99 26.
అవునా? ఓకే. ఎంత?
180 75 చెప్పామన్నా.
175, 1,75,000, 175,000. నెంబర్
62 81 86 32 36.
నమస్తే. యాదే పెట్ ఇదే చూడు బాగాలేదు.
సింబలం
ఏమన్నా ఏమో గుంజేసి అంట.
బండ గుంజి చెప్ప మా ఊర్లో
ఎక్కడి నుంచి వచ్చారండి?
మటమారన్ నుంచి.
మట్టిమారి నుంచి వచ్చారు. మీ పేరు?
బస్వా.
బసవ గారు. ఎలా ఉంది ఈరోజు మార్కెట్?
మార్కెట్ 160 150.
అంత రేట్లు తక్కువనా తక్కువనా ఆయన?
ఎక్కువ ఉండవు తక్కువ ఉండవు.
అంతే అంటారా? సైజులు బట్టి అంటారా? ఓకే, మీరు తీసుకున్నారా చూడ్డానికి వచ్చారా?
తీసుకుంటాం, తీసుకుంటే.
చూద్దామంటారా? Okay right. మీ నెంబర్ చెప్పండి.
97 97 ఆయన 411 08 09 7.
97 411 08 09 7. ఓకే, బసవ గారు అయితే రావడం జరిగింది ఈరోజు మార్కెట్కి మట్టిమారి నుంచి. మరి చూద్దాం ఇంకా రేట్లు ముందు ఎలా ఉన్నాయి,
మమ్మల్ని శివన్న. శివన్న
వాటి తర్వాత మనం ఏం చెప్పినాము?
130.
ఎంత?
130.
130. నెంబరు 78 16 00 23 44 84.
78 16 2 0 2 3 84 84.
తెల్లగా కనబడుతుంది ఇటు చూడుగా, ఎండ ఫోక్స్ కరెక్ట్ పడింది, తెల్లగా కనబడుతుంది.
రెండు పక్కలు ఇస్తాను మరి.
ఓకే,
మొబ్బులో అయితే ఏమేమి కనపడదు చూడు శివన్న.
నాలుగు పళ్ళు ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు మార్కెట్కి రావడం జరిగింది. సార్ నెంబర్ ఎప్పుడు?
90
90 90 అంట.
32
ఫస్ట్ నుంచి 90 32 84 51 22.
84 51 22.
పూరు తిమ్మాపురం.
తిమ్మాపురం.
రేటు
రేటు 220.
220. పొల్లు 4 పళ్ళు.
14.
ఓకే.
నమస్తే భాయ్, సరేమా? ఏం చెప్పినారు?
1.16.
1.16, 1,16,000, 1.16. నెంబర్
76 71 01 03 70.
ఓకే. ఎంత?
లక్ష చెప్పాను.
1,05,000. మార్కెట్ ఇంకా మన ఏర్వాక పున్నమి అక్కడక్కడ పల్లెటూరులో అయిపోవడంతో మార్కెట్లో పశువులు అయితేనేమి ధరలు అయితేనేమి మరి ఏ విధంగా ఉన్నాయో మీకు అర్థమవుతుంది. ఏం చెప్తున్నా?
75 చెప్పాను.
75,000, 75,000. నెంబర్ ఎప్పుడు? Number, phone number.
Phone number 63 00 95 55 12.
12. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
2.
రెండు పళ్ళు. ఓకే. ఏమైనా గేమ్ సాగినా ఇంకా నేర్పాలా?
సాగర్.
సాగినా? ఓకే రా. రైట్ రైట్. దూళ్ళు ఏం చెప్తున్నారు ఇవి?
1.25 చెప్పాను.
ఒకటి
25.
పొల్లేసిన అయిపోతే ఇంకా పొల్లేసి ఏ ఊరండి?
గుడికాళ్ళు.
గుడికల్ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పేదా?
ఫోన్ నంబరా చెప్పండి చెప్పండి.
అవు 9 55 01 21 977.
01 21 977.
ఓకే. సాగినా పెద్ద ఏమన్నా?
సాగామప్ప.
మళ్ళీ అటు ఇటు సాగినా లేకపోతే బాగా గట్టి సాగినా?
బాగా మామూలుగా సాగి.
మామూలే సాగినా. ఓకే. అది ఏం చెప్పినారు?
65 చెప్పిన.
ఎంత?
65.
65,000, 65,000, 65,000. ఎక్కడి నుంచి వచ్చారు? సంఘాల నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
90 100 23 57 2.
90 100 23 57 2. ఓకే. అట్లా బాగున్నాయి దూళ్ళు?
బాబోతా
గెలం కూడా పోతా?
కాడమని కట్టండి, ఆస్కార్ తిప్పినాడు.
అది రైట్.
ఒకవేళ రేట్ వస్తే కూడా మాట్లాడుకున్నావు ఒకవేళ.
ఏం చెప్పినారబ్బా? 1,25,000, 1,25,000, 1,25,000. ఎన్ని పళ్ళు ఉన్నాయండి? ఇది పళ్ళు వేసలేదా? ఓకే. అదే ఆయన పళ్ళు వేసింది. రెండు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? సి బెలగల్. నెంబర్ చెప్పిన 944153577. పేరు? లాస్ట్కి 8? ఓకే, 778. మీ పేరండి? పరమేష్ గారు.
పరమేశ్వర.
అవు సార్, ఇప్పుడు పోయిన మార్కెట్కి ఆ వాటికైతే మంచి. నమస్కారం, ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ఎట్లా పసులు దొరికినా?
ఏం దొరకలేదండి.
దొరకలేదా? ఎలాంటివి కావాలండి మీకు?
మంచి మైసూరి 4 బండ్లే కానీ జత పళ్ళే కానీ 6 బండ్లే
మైసూర్ 6 వల్ల కానీ. ఓకే, నచ్చితే ఎక్కడ దాకా కొంటారు మీరు?
1,40,000, 1,50,000.
ఓకే, అక్కడ దాకా కొంటారు.
అక్కడ కాసింపీరా.
ఓకే, మీ పేరు? కాసిపి. నెంబర్ చెప్పండి.
7601091014.
ఓకే, ప్రస్తుతానికి 14వ తారీఖు జరిగినటువంటి 15వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే మన అన్నగారు అయితే రావడం జరిగింది. 2025లో ఆదివారము. మరి మార్కెట్కు అన్నకు దొరకలేక ఎవరికైనా మీ దగ్గర ఉన్నట్లయితే నేరుగా అన్న నెంబర్ ఇచ్చారు, నేరుగా అన్నకైతే ఫోన్ చేయండి. వాస్తవమైన విషయం ఏంటంటే సరుకు మొత్తం చేంజ్ అయింది. చేంజ్ అయ్యేదే దాని అర్థం ఏంటంటే నాణ్యం సరుకు అంతా జల్లెడ పట్టేసినారు. కలర్ కలర్లు మన అరవై పున్నం వచ్చింటే ప్రతి ఒక్క జత కూడా డిజైన్ డిజైన్. ఓబా హోబా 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 బేరం జరుగుతుంది. ఏం చెప్పినాడు మా పెద్ద మనిషి చెట్లు? ఏం చెప్తున్నా?
1.80 చెప్పాము.
1,80,000, 1 80, 1,80,000.
80, 80,000.
ఎన్ని వేసుకొచ్చినావు?
ఇది ఒక జత.
ఫోన్ నెంబర్ చెప్పు.
93 92 08 55 26.
ఓకే,
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
52 బోళ్ళు.
ఇది రెండు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు.
ఆవా పొల మీద ఉన్నాయి ఇవి. ఓ దూడలు అయితే
దూడలు. ఇది రెండు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు.
బాగా చెప్తాడు. 2 వాళ్ళు 4 వాళ్ళు. అమ్మా ఏం చెప్పా పెద్ద ఇవి? ఒకటి.
80.
ఓకే, 1,60,000 నుంచి 80. ఏం చెప్తారు? 1,35,000, 1,35,000, 1,35,000. ఎక్కడి నుంచి వచ్చారబ్బా? కలకుంటా. ఫుల్ బిజీలో ఉన్నారు వాళ్ళు. అట్లా పెద్ద మనుషులు వచ్చినారు, ఏం పరిస్థితి? ఈయన ఎవరు మాకు పరిచయం చేయండి.
మంచి నాయకుడు.
మంచిగా ఫస్ట్
అఖిలపక్ష ఒంగోలు పశు పోషకులు ఎక్కడ ఆరుపల్లి భాగం నుంచి స్టార్ట్ చేసినారా, కేటగిరీ నుంచా?
ఏ యాది లేదు.
ఆయన చెప్పుకోలేరు, నువ్వని చెప్పు. ఆయన ఏ భాగం నుంచి స్టార్ట్ చేశారు?
యా ఎద్దులు కన్నెలు స్టార్ట్ చేశాడు.
రాజన్ గారు, ఆయన ఏ భాగం నుంచి మొదలు పెట్టారు ఆయన?
మేపుతాడు ఇద్దరు కూడా.
ఎద్దులు బాగా మేపుతాడు.
బాగా మేపుతాడు. ఏమన్నా రెండు బల్ల దూడలు తేవాలనుకునే మంచి.
అవునా?
దొరికితే మంచి ఏమన్నా.
Okay, right. మరి నెంబర్ చెప్పండి. బాగా సైజు గల దూడలు కూడా ఎవరి దగ్గర ఉంటే నేను మాట్లాడుకోవచ్చు. నీ నెంబర్ చెప్పండి.
93 98 299 749.
93 98 299 749. మరి పెద్ద మనిషికి కావాలంటే మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కూడా మరి నేరుగా అయితే మీరు ఆయనకైతే కన్సల్ట్ అయితే నేరుగా మీ దగ్గరికి వచ్చి తీసేసుకుంటే. నీకు కాలేజ్ మీదకి మరొక వీడియోలో కలుస్తున్నాం. ప్రస్తుతానికి ఈయన పేరు, ఎక్కడ ఊరు?
భాస్కర్, గుడికెల్.
గుడికల్ వాసస్సులు. Okay, right. Bhaskar గారు, ఓకే.